Young tiger NTR నటిస్తున్న సినిమా దేవర. కొరటాల శివ దర్శకత్వంలో ఈ మూవీ తెరకెక్కుతోంది. దివంగత నటి శ్రీదేవి కూతురు బాలీవుడ్ ముద్దుగుమ్మ జాన్వీ కపూర్ ఈ చిత్రంలో కథానాయిక కాగా సైఫ్ అలీ ఖాన్ విలన్గా కనిపించనున్నాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ నటిస్తున్న మూవీ కావడంతో ఈ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రం థియేట్రికల్ రైట్స్ను సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మాత నాగవంశీ కొనుగోలు చేశారు. అటు ఓవర్సీస్లో హంసిని ఎంటర్టైన్మెంట్స్ దక్కించుకుంది. ఇదిలా ఉంటే యూకేలోని Piccadilly cine multiplex Devara advance booking ప్రారంభమయ్యాయి. టికెట్లు దక్కించుకున్న ఫ్యాన్స్ ఫస్ట్ షో టికెట్లు ఇవే అంటూ సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ చిత్ర బెనిఫిట్ షోకు సంబంధించి ఓ వార్త వైరల్గా మారింది. అభిమానుల కోసం సెప్టెంబర్ 27న తెల్లవారుజామున 1:08కు బెనిఫిట్ షో వేసేలా చిత్ర బృందం సన్నాహకాలు చేస్తున్నట్లుగా టాక్ నడుస్తోంది. అమెరికాతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఒకే సమయంలో బెనిఫిట్ షో వేయనున్నారు. ఇందుకు సంబంధించిన విషయాన్ని చిత్ర బృందం త్వరలోనే అధికారికంగా వెల్లడించనున్నట్లుగా చెబుతున్నారు. ఇక ఇప్పటికే విడుదల చేసిన ఈ మూవీ ట్రైలర్కు విశేష స్పందన వచ్చింది. రెండు లిరికల్ సాంగ్స్ సైతం రికార్డు వ్యూస్ సాధించాయి.